వారికి దేవుని శక్తి అన్నాడు. అప్పటి యేసు మత్తయి సువార్త 16వ అధ్యాయంలో, అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేత, శాస్త్రుల చేత అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టినాడు. ఇక్కడ యేసు ఇంకా కొంతకాలానికి సిలువకు వెళ్తాను, జరగబోయే విషయాన్ని తన శిష్యులతో తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన, నేను అనేక హింసలు పొందాలి, చంపబడి మూడవ దినాన లేవాలి. అది ఇంకా ఆయన ఏ విధంగా సిలువలో శ్రమ పడ్డాడు అనే విషయం చూస్తే మత్తయి సువార్త 20వ అధ్యాయంలో రాయబడినటువంటి మాట ఏమిటంటే, అక్కడ ఇదిగో యెరూషలేముకి వెళ్తున్నాం, మనిషి కుమారుడు ప్రధాన యాజకుల శాస్త్రులకు అప్పగించబడతారు, వారు ఆయనకు మరణశిక్ష విధిస్తారు, ఆయనను అపహసించడం, కొరడాలతో కొట్టడం, సిలువ వేయబడటం, అన్యజనులకు ఆయనను అప్పగిస్తారు, మూడవ దినాన ఆయన లేస్తారు. ఇక్కడ కూడా యేసు ప్రధాన యాజకులకు శాస్త్రులకు అప్పగించబడ్డాడు, ఆయనకు మరణశిక్ష విధించారు, ఆయన అపహసిస్తూ కొరడాలతో కొడుతూ సిలువ వేస్తూ అన్యజనులకు ఆయనను అప్పగించారు. మూడవ దినాన ఆయన తిరిగి లేచాడు అనే విషయాన్ని ఇక్కడ కూడా రాయబడింది. మరి ఒక చోట చూసినప్పుడు యేసు మనుష్య కుమారుడు ప్రధాన యాజకుల శాస్త్రులకు అప్పగించబడతాడు, వారు ఆయనకు మరణశిక్ష విధిస్తారు, ఆయనను వారు అన్యజనులకు అప్పగిస్తారు. వారు ఏం చేస్తారంటే ఆయనను అపహసిస్తూ ఆయన మీద ఉమ్మి వేసి కొరడాలతో ఆయన కొట్టి చంపెదరు, 3 దినములైన తర్వాత ఆయన తిరిగి లేస్తాడు అనే విషయాన్ని ఇక్కడ రాయబడింది. క్రీస్తు మన పాపాల కోసం మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేఖనాల ప్రకారము మూడవ దినాన తిరిగి లేచాడు అనే విషయాన్ని మనము ఇక్కడ అంగీకరించాలి. దాన్ని ఒప్పుకొని ఆ మాటలు గట్టిగా పట్టుకుంటే ఆ సువార్త వల్లనే మనము రక్షణ పొందుతామని దేవుని వాక్యం మనకు చెప్తుంది. ఈ మాట పేతురు అక్కడ ఉన్నప్పుడు యేసుతో పాటు ఉన్న పేతురు యేసు చేయి పట్టుకొని, ప్రభువా, అది నీకు దూరమగుగాక, అది నీకెన్నడూ కలగదని ఆయనను గద్దించాడు. అయితే యేసు పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు కానీ దేవుని సంగతులను తలంచడం లేదు. ఈరోజు అనేక మందికి సిలువను గూర్చిన వార్త నశించిపోయే వారికి వెర్రితనము, రక్షింపబడు వారికి దేవుని శక్తి. ఈ మాటలు కొద్దిమందికి ఆటంకంగాను వెర్రితనంగాను ఉంటాయి. రక్షింపబడే వారికే దేవుని శక్తి.